హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీ. అంతేకాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితను. మీ స్పందనకు వందనాలు. మీ నమ్మకం నిజమైంది. ఎందుకంటే ఊహించినంతగా స్పందన రాకపోవచ్చు. ఎందుకంటే చాలామంది విద్యార్థులు మన పబ్లికేషన్ తీసుకొని ఉన్నారు ఇప్పటికే అనుకున్న తరుణంలో మన పుస్తకం రావడంతో చాలా స్పందన వచ్చింది. ఈ పుస్తక ప్రత్యేకతలు ఏమిటంటే, మరీ ముఖ్యంగా ఈసారి level one, level two practice bits విపరీతంగా ఇవ్వడం జరిగింది. సమగ్రమైన కంటెంట్ ఇస్తూ అనవసరమైన మ్యాటర్, సంబంధం లేని మ్యాటర్, సిలబస్లో ఉన్నది, ఆంధ్రప్రదేశ్ స్టేట్కు సంబంధించిన మ్యాటర్ అవన్నీ ఏమీ లేకుండా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో తక్కువ పేజీల్లో అన్ని అకాడమీలో ఉన్న పుస్తకాలన్నింటినీ కూడా ఒక దగ్గర చేర్చి, ఒక రాయిని, పనికిరాని రాయిని, రా మెటీరియల్ను ఎలాగైతే శిల్పి చెక్కుతాడో, చెక్కి విగ్రహంగా తయారు చేస్తాడో ఆ విగ్రహంగా తయారు చేసి మేము ముందుకు తేవడం జరిగింది. మిగతా పుస్తకాలకు భిన్నం ఏంటంటే అద్భుతమైన అప్లికేషన్ ప్రాక్టీస్ బిట్స్. అందుకే టైం తీసుకొని దీనిపైన స్పెండ్ చేసి ప్రశ్నల ట్రెండ్ మారింది. దానికి తగ్గట్టుగా ప్రవచనాలు ఇస్తున్నాడు, వివరణలు ఇస్తున్నాడు, జతపరచుము అంటున్నాడు, సరైనదేది సరికానిదేది ఒక సిచ్యువేషన్ ఇస్తున్నాడు. అలా ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా పుస్తకాల్లో పొందుపరిచి ఇక్కడ మన పుస్తకాన్ని విడుదల చేయడం జరిగింది. ఇక్కడ ఈ నూతన సిలబస్ ప్రకారం level one, level two practice bits ఉండడం జరిగింది. మీరు క్లాసులు కూడా ఖచ్చితంగా వినండి. అతి త్వరలో లైవ్ క్లాసులు ఉంటాయి. పుస్తకంలో ఏముందో మస్తకంలో కూర్చోబెడతాం ఒక్కసారిగా విని. మరి అంతేకాకుండా ఈ పుస్తకం నిరుద్యోగులకు ఒక వరం, మరియు కాబోయే ఆల్రెడీ ఉన్న ఉపాధ్యాయులకు ఇది ఒక ధైర్యం. బాగా గుర్తుపెట్టుకోండి. వెంటనే పుస్తకాన్ని ముందు పెట్టుకొని చదవండి, ప్రాక్టీస్ బిట్స్ చేయండి. ఏ పుస్తకం వైపు చూడాల్సిన అవసరం లేదు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ కొంత వేరే పుస్తకం చదివిన తర్వాత మళ్ళీ వస్తారు, మళ్ళీ పుస్తకం చదువుతారు. కాబట్టి అలా టైం వేస్ట్ చేయకండి. Good plan is half of the success. ఈరోజు మన పుస్తకం విడుదలైంది, మరియు CTET నోటిఫికేషన్ కూడా విడుదలైంది. అంతేకాకుండా టెస్ట్ సిరీస్ మీకు తెలుసు, మన యాప్లో టెస్ట్ సిరీస్ చాలామంది ఈ యొక్క ప్లాన్ని చాలా అద్భుతంగా ఫీల్ అవుతున్నారు. ఈ ప్లాన్ని రోజుకు మూడు సబ్జెక్టులు, రోజుకు మూడు సబ్జెక్టులు, రోజుకు మూడు సబ్జెక్టులు, మూడు రోజుల్లో ఇంజెక్షన్ ఇస్తాడు డాక్టర్ నొప్పి తెలియకుండా. అలా అదేవిధంగా ఆ ప్లాన్ మనం రూపొందించడం జరిగింది. కాబట్టి మళ్ళీ తొమ్మిది రోజులకు భయం పోగొట్టాలి కాబట్టి రివిజన్, డివిజనల్ టెస్టులు, అదేవిధంగా మళ్ళీ లాస్ట్కి చివరికి మూడు టెట్ మోడల్ పేపర్లు, ఏ మాత్రం ఇబ్బంది లేకుండా అవలీలగా ఈ షెడ్యూల్ని మనం ఈరోజు ప్రారంభించబోతున్నాం. మీరు ఎప్పుడైనా రాయవచ్చు, కానీ ఒక షెడ్యూల్ని పాటిస్తే బాగుంటుంది. ఆ షెడ్యూల్ని మీరు ఉచితంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మన యాప్లో పెట్టాం. ఈ కోర్సు ఓపెన్ చేసి అక్కడ షెడ్యూల్ ఉంటుంది. ఇది అద్భుతమైన షెడ్యూల్. ఇంకా ఎవరైనా టైం దొరకలేదు, రేపటి నుంచి చూసుకుందాం అంటే కాదు. ఇది పోటీ ప్రపంచం, అందరికంటే ముందుండాలి, ముందుగా ఊహించాలి. కాబట్టి రోజుకు మూడు సబ్జెక్టులు, అద్భుతమైనటువంటి ప్రశ్నలు, అంతకంటే ఎక్కువ plan. Good plan is half of the success. మొత్తం మీరు రెండు వేల రెండు వందల యాభై ప్రశ్నలు చేయబోతున్నారు. తెలియకుండా ఇవే ఎగ్జామ్లో రిపీట్ అయిపోతాయి. Paper one test series T G వారికి. కాబట్టి ఇది అవకాశాన్ని వినియోగించుకోండి. మరి CTET CTET నోటిఫికేషన్ వచ్చింది. చాలామందికి ఏంటంటే అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మేము రాయాలా, రాస్తే మాకు ఉపయోగం ఏమిటి? మరి CTET రాయడం వల్ల ఉపయోగం ఏంటి? ఆల్రెడీ మా దగ్గర టెట్ ఉంది అన్నప్పుడు CTET ఈక్వల్ టు టెట్. ఒకవేళ మీకు సీటెట్లో మార్కులు ఎక్కువ ఉన్నప్పుడు, టెట్లో మార్కులు తక్కువ ఉన్నప్పుడు సాధారణంగా CTET మార్కులను పరిగణలోకి తీసుకుంటారు. మనకు సెంట్రల్ జాబ్స్ ఉంటాయి, సెంట్రల్ స్కూల్లో జాబ్స్ ఉంటాయి, ఆర్మీ స్కూళ్ళలో జాబ్లు ఉంటాయి, నవోదయాల్లో జాబులు ఉంటాయి, ఏకలవ్య పాఠశాలలో జాబులు ఉంటాయి, ఆర్మీ స్కూళ్ళల్లో, ఇలా అనేక రకాల సెంట్రల్ స్కూళ్ళలో జాబులు మీరు పొందాలంటే, ఉద్యోగం పొందాలంటే CTET తప్పనిసరి. మరొక చిన్న లాజిక్ చెప్తున్నాను, టెట్ కంటే CTET క్వాలిఫై కావడం చాలా ఈజీ. చాలామందికి సీటెట్లో మార్కులు ఉన్నాయి. మీరు ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రంలో ఎగ్జామ్ రాయాలి, dsc రాయాలంటే కూడా CTET. మీకు టెట్ క్వాలిఫై కాకపోయినా సరే CTET ఉంటే మీరు dsc రాయవచ్చు. చాలా ఈజీ సిలబస్ ఉంటుంది. జనరల్ దేశం మొత్తాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రశ్నాపత్రం తయారవుతుంది. కామన్ కోర్ సిలబస్, ఎలాంటి మార్పులు లేవు, ఎప్పటికీ మార్పులు రావు. జస్ట్ మీకు ఇంగ్లీష్ చదవడానికి వస్తే మీరు ఆ ప్రశ్నాపత్రాన్ని ఈజీగా చేయగలరు. టెట్ కంటే CTET క్వాలిఫై రేటు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువ. కాకపోతే రాయడం తక్కువ, కాకపోతే క్వాలిఫై కావడం ఎక్కువ, మార్కులు కూడా చాలా ఎక్కువగా వస్తాయి. కాబట్టి CTET ఎప్పటికైనా ఏది కూడా వృధా కాదు. కాబట్టి మనకు అప్లికేషన్ డేట్ స్టార్ట్ అయింది, ఖచ్చితంగా CTET అప్లై చేయండి. మనం ఎంతో ఖర్చు పెడుతుంటాం, మనం ఇన్వెస్ట్మెంట్ చేయాల్సింది, మనం టైం పెట్టుబడి పెట్టాల్సింది కేవలం పుస్తకాలపై కాబట్టి, ఈ యొక్క ఎగ్జామ్పై కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా CTET అప్లై చేయండి. అది ఎప్పటికైనా మనకు అవసరం, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు dsc రాయాలన్నా, స్టేట్లో dsc రాయాలన్నా CTET ఉంటే ఓకే. కాబట్టి దయచేసి సెంట్రల్ గవర్నమెంట్ జాబులు ఇప్పట్లో జిల్లాకు ఒకటి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాంట్లో CTET అవసరం. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. అంతకంటే ఎక్కువగా మీరు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు బెల్ సింబల్ నొక్కండి, బెల్ సింబల్ నొక్కండి, మన యాప్ డౌన్లోడ్ చేసుకొని షెడ్యూల్ చూడండి. అతి త్వరలో లైవ్ క్లాసులు ప్రారంభం కాబోతున్నాయి టీజీ టెట్కు సంబంధించి. పుస్తకం ముందు పెట్టుకోండి, క్లాసు వినండి. అక్కడికక్కడే మూడు రోజుల్లో సైకాలజీ నేర్పించేస్తాం. టెస్ట్ సిరీస్ని ఖచ్చితంగా రాయండి, లేకపోతే రాసే వాళ్ళని చూస్తూ ఉంటే మీరు అలాగే ఉంటారు. జనాలను ప్రశ్నించడం కాదు, మనం మనం ప్రశ్నించుకోవాలి, మనలో ఉన్న సాధనను మెరుగుపరుచుకోవాలి, తద్వారా విజేతలు అవుతాం. చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే ఆలోచనలు వస్తాయి, చూస్తూ ఉంటే ఆలోచనలే వస్తాయి. కాబట్టి దయచేసి మిత్రులారా, ఖచ్చితంగా చేసేవాడికి చూసేవాడికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి గమనించండి, ప్రిపరేషన్ ప్రారంభించండి. టైం లేదు అని గుర్తుపెట్టుకోండి. All the best.